పేదలందరికీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఏప్రిల్ నెల ఇరవై నాలుగో తేదీ. మనకు జీవమై ఉన్న క్రీస్తు. కొలస్సీ మూడు నాలుగు. మందసమును మోయు యాజకులు ప్రజలు ఆవలి వైపునకు వెళ్ళు వరకు వారు నదిలోనే నిలిచియుండిరి. ఒకరు కూడా విడిచిపెట్టబడకుండా అందరూ నది దాటి వెళ్ళిరి. దేవునికి సంబంధించినంత వరకు ప్రతి విశ్వాసి స్వాస్థ్యమును పొందినట్లు దేవుడు తగిన ఏర్పాట్లు చేసెను. ఇటువంటి గొప్ప ఆధిక్యత అపొస్తలుడైన పౌలు మరియు ఇతర గొప్ప వ్యక్తులకు ఏర్పాటు చేయబడినని తలంచి మనము వెనుదీయవచ్చును. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ యందు విశ్వాసం ఉంచుదురో వారు తమ సొంత సామర్థ్యముపై ఆధారపడకుండా విశ్వాసముతో యేసుక్రీస్తు ప్రభు యొక్క విజయమును తమ హక్కుగా పొంది స్వాస్థ్యములో తమ భాగమును పొందవచ్చునని దేవుడు చూపించుచున్నాడు. పౌలు కొలస్సీ మూడు తొమ్మిది పది వచనాలలో ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతనపరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు అని చెప్పుచున్నాడు. నది దాటుట అనున్నది ఇశ్రాయేలు ప్రజలు తమ పాత జీవితమును విడిచిపెట్టి నూతన జీవితములోనికి ప్రవేశించుచున్నారను దానిని తెలియజేయుచున్నది. విశ్వాసము ద్వారా యేసుక్రీస్తు ప్రభువు పాప స్వభావంతో కూడిన పాత పురుషుని తొలగించి వేసి ఆయన మృతులలో నుండి తిరిగి లేచుటను బట్టి విశ్వాసముతో నూతన జీవమును బయలుపరిచినని మనము చెప్పగలము. ఆ జీవము ద్వారా పరలోక స్వాస్థ్యమును పొందినట్లు మనము సిద్ధపరచబడగలము. మన అనుదిన పనులను చేసుకొనుటకు శరీర బలము కొరకు మనకు ఆహారం అవసరమైనట్లు అనేక విధములైన శోధనలు ఎదుర్కొనుటకును వివిధ బాధ్యతలను వహించుటకును మనకు యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవము అవసరమై ఉన్నది. మనము సరిగా భోజనము చేయని ఎడల మన శరీరము మనతో సహకరించదు. ఒకేసారి తినివేసి ఎక్కువ కాలము బలముగా ఉండవలెనన్నను సాధ్యము కాదు. దినమునకు రెండు మూడు పర్యాయములు భోజనం అవసరమై ఉన్నది. ఆత్మీయముగా కూడా ఇదే సత్యము. మనము బలపరచబడుట కొరకు యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవమును మనము విశ్వాసముతో స్వీకరించవలెను. ప్రభువా, నీ జీవమే నా జీవము. ఈ దినపు పనులలో కర్తవ్యములలో నీ జీవము నాకు కావలెను అని ప్రతి దినము ఆయనను అడగవలెను. ఈ విధముగా మనము బలపరచబడి మన బలహీనతలను జయించగలము. లేని యెడల మనము తప్పక తప్పిపోయి బలహీనులముగానే యుందుము. అందరికీ వందనాలు. Thank you.